సార్, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి జరిగింది అని చెప్పేసి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది కేసీఆర్ గారికి. నిజంగా అక్కడ ఇప్పుడు ఒకవేళ అవినీతి జరిగింది అని రుజువు అయితే కేసీఆర్ గారికి జైలుకి వెళ్ళే అవకాశం ఉందండి?
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు పైన వేసినటువంటి పీసీ ఘోష్ కమిషన్ అనేటువంటిది అవినీతిని నిర్ధారణ చేయడం కోసం కాదు, ఆ కాళేశ్వరం యొక్క నాణ్యత పైన వేసినటువంటి కమిషన్. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఆ రోజు మా పార్టీకి మంత్రిగా ఏదైతే భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారు, గతంలో మా పార్టీలో పనిచేసినటువంటి ఈటల రాజేందర్ గారు ఈ ఇవాళ కమిషన్ ముందు వెళ్ళబోతా ఉన్నారు. ఆరో తారీఖు నాడు హరీష్ రావు గారు, ఆ తర్వాత ఈటల రాజేందర్ గారు. ఆ తర్వాత మా నాయకుడు అనివార్య కారణాల వల్ల రేపు వెళ్లాల్సి ఉండే కానీ మా అధినాయకుడు కేసీఆర్ గారు పదకొండో తేదీ నాడు ఆ కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైతా ఉన్నారు. ఒక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం తీసుకురావడమే లక్ష్యంగా పనిచేసిన నాయకుడికి తెలంగాణ రాష్ట్రాన్ని ఉన్నతమైనటువంటి రాష్ట్రంగా నిలబెట్టేటువంటి గొప్ప లక్ష్యంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని అరవై సంవత్సరాల దరిద్రాన్ని దూరం చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని తలెత్తుకునేలా చేసిండు. మేమేమంటా ఉన్నామంటే కేసీఆర్ గారుకు అవినీతి చేసేంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు లేరు. కేవలం ఆయన పేరును, ఆయన ప్రతిష్టను, ఆయనకు వచ్చినటువంటి ఈ తెలంగాణ ప్రజలతో ఆయనకున్నటువంటి అనుబంధాన్ని దూరం చేసే ప్రయత్నం చేస్తే ఆకాశం మీద ఉమ్మేస్తే వేసిన వాళ్ళ పైన పడుతుంది. కాబట్టి మేమేమంటా ఉన్నాం, కేసీఆర్ అనేటువంటి వ్యక్తి నిజాయితీకి మారుపేరు, నిక్కచ్చిగా ఉంటాడు, ముక్కుటు ముక్కుసూటితనానికి ఓ నిదర్శనం ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు. ఇవాళ ఒక విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో మూడు బ్యారేజీలు ఉన్నాయి. అందులో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. మేడిగడ్డలో ఉన్నటువంటి రెండు పియర్స్కి పగుళ్ళు వస్తే ఆ పగుళ్ళను రిపేర్ చేయకుండా revanth reddy గారు దాన్ని రాజకీయ అవకాశానికి వాడుకుంటూ ఫోటోలు దిగి ఫేస్బుక్లో పెట్టి సోషల్ మీడియాలో మీడియాలో ప్రచారం తీసుకొచ్చిండు తప్ప ఇవాళ పద్దెనిమిది నెలలుగా దాన్ని రిపేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తలేడు. అంటే ఈయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో ఈ తెలంగాణ ప్రజల మీద, రైతుల మీద అర్థమైతా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు కేసీఆర్ గారు రెండు నదులను అనుసంధానం చేసిండు. ఈ కాంగ్రెస్ నాయకులు దిక్కుమాలిన ప్రణాళికతోటి ఇవాళ తుమ్మిడి ఎట్టు వద్ద కడితే ఒక ప్రాణహిత నదిని మాత్రమే ఒడిసి పట్టేవాళ్ళం. కానీ కేసీఆర్ గారి ముందు చూపు, దూరదృష్టి వల్ల గోదావరి ప్రాణహిత రెండు నదులను కలిపి ఇవాళ మనం కాళేశ్వరం వద్ద కట్టుకున్నాం. ఆ కాళేశ్వరం యొక్క ప్రతిఫలం ఏందో తెలంగాణ రాష్ట్రం ఆ ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ అయిన తర్వాత మనకు కనిపించింది. అరవై మూడు లక్షల ఎకరాలకే సాగులో ఉన్నటువంటి వరి కోటి ముప్పై ఒక్క లక్షల్లో విస్తీర్ణానికి పెరిగింది. తెలంగాణ రాష్ట్ర పంట దిగుబడి సామర్థ్యం అనేటువంటిది రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షలకు పెరిగింది. తెలంగాణ తలసరి ఆదాయం పెరిగింది. దాని మీద ఆధారపడ్డటువంటి బ్లూ రెవల్యూషన్, ఆ హరితహారం, ఇలా ఏదైతే తెలంగాణలో ఈ రైస్ బౌల్ ఆఫ్ తెలంగాణగా మారింది. నేను చెప్పేది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి సాంకేతిక అంశాలు తెలియని వాళ్ళు, దా ప్రాజెక్టు మీద అవగాహన లేని వాళ్ళు అవాక్కులు చివాక్కులు పిలిస్తే మనం ఏం చేయలేం. తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది సముద్ర మట్టానికి ఆరు వందల మీటర్లు ఎత్తుగా ఉండడం వల్ల గోదావరి నదులు, కృష్ణా నది రెండు పక్కనే ప్రవహిస్తున్నా వాటి ఉపనదులు కూడా ఈ ప్రాంతంలో ప్రవహిస్తున్నా కూడా ఒడిసి పట్టుకునేటువంటి ప్రాంతాలు లేవు. తెలంగాణకు కేవలం మనం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుతోనే తెలంగాణలో ఉన్నటువంటి ఈ రెండు నదులను వాడుకోగలుగుతాం. ఇవాళ చంద్రబాబు నాయుడికి చెంచాగా చంద్రబాబు నాయుడికి శిష్యుడిగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి revanth reddy మూడు రంగుల జెండా ప్రతినిధిగా లేడు, ఇది పసుపు రంగు జెండా ప్రతినిధిగా ఇవాళ ముఖ్యమంత్రిగా కొనసాగుతా ఉన్నాడు. ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తా ఉన్నామంటే, తెలంగాణలో ఉన్నటువంటి మిగులు జలాల వాటా తేలక ముందు, అపెక్స్ కౌన్సిల్ ముందు చర్చలు జరిపి ఎవరి వాటా ఏందో తేలకముందే, గోదావరి ట్రిబ్యునల్ ఏర్పాటు కాకముందే గోదావరి నీళ్లను బనకచర్ల పేరు మీద ఏర్ తరలించుకొని పోతా ఉంటే మోడీ చేత ఒప్పించి ఆ revanth reddy గారి నోరు మూయిస్తున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల గురించి, భవిష్యత్తు అవసరాల గురించి నువ్వు నోరు మెదపడం లేదంటే ఎవరి ప్రయోజనాల కోసం నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నావు? ఇవాళ కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం తెలంగాణ ప్రజల అవసరాల కోసం కట్టిండు. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కేసీఆర్ గారికి ఏం లాభం జరిగిందండి? తెలంగాణ ప్రజలకు లాభం జరిగింది కదా. పద్దెనిమిది లక్షల ఎకరాలు సాగులోకి వచ్చినాయి కదా. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పద్నాలుగు లక్షల పద్నాలుగు జిల్లాలకు నీరు సస్యశ్యామలంగా ఆ ప్రాంతాలకు వెళ్ళింది కదా. ఇవాళ అదే గోదావరి నదికి ఉపనది అయినటువంటి పెనుగంగా పైన ఆదిలాబాద్ జిల్లాలో చెనాక కొరట ప్రాజెక్టు కట్టారు. అంటే నేను అనేది ఏంటంటే, కేసీఆర్ గారు రికార్డు సమయంలో పది సంవత్సరాలు ఇటు కాళేశ్వరం, అటు పాలమూరు రంగారెడ్డి, ఇటు చెనాక కోరాట, సీతమ్మ ప్రాజెక్టు, రాజోలి బండ, భీమా, నెట్టెంపాడు ఇవన్నీ కూడా పడావుబడ్డ ప్రాజెక్టులు కదా తెలంగాణ ప్రాంతంలో. ఉమ్మడి రాష్ట్రంలో తీవ్రమైన అన్యాయం జరిగింది కదా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే కదా ఇవాళ ఇవి జలకలు వచ్చినాయి, ఇందులో నీళ్లు తొణికిసలాడుతూ ఉంది, గ్రామీణ ప్రాంతాల్లో చెరువులు కానీ పొలాలు కానీ మత్తడి దొరుకుతూ ఉన్నాయి. సో ఈ ప్రతిష్ట మొత్తం దిగజార్చడం కోసం కుట్రలో భాగంగా, రాజకీయ కుట్రలో భాగంగా revanth reddy గారు ఆడుతున్న నాటకం. నువ్వు ఎన్ని రోజులు ఇవాళ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తావు? ఎన్ని రోజులు ఇవాళ తెలంగాణ ప్రజలను డైవర్ట్ చేసి కన్ఫ్యూజన్ చేసి ఈ పాలిటిక్స్ చేస్తావు? తెలంగాణ ప్రజలకు నువ్వు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు
అంటే ఇప్పుడు ప్రజల కోసమే పాలన చేసిన కేసీఆర్ గారు, అలాగే అభివృద్ధి కోసము నడిచిన నాయకుడైతే ఈ రోజు ప్రజల వద్దకు ఎందుకు రావట్లేదు, ప్రజల్లో ఎందుకు తిరగట్లేదు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారు కూడా అనడం జరిగింది ఎన్నో సార్లు. దీనికి ఏం చెప్తారు?
revanth reddy గారికి నిజంగానే సోయి ఉంటే ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, ఓవరాల్గా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిన revanth reddy వాటిని ఏ విధంగా అమలు చేయాలా? కేసీఆర్ కంటే నాలుగు గొప్ప పనులు చేయాలన్న సోయి ఉండాలి. కానీ కేసీఆర్ చేసిన ప్రతిదాన్ని తప్పు చేసినాడు అని చెప్పేసి ప్రస్తావిస్తూ డైవర్ట్ చేయడం దేనికోసమండి? అడుగుతా ఉన్నాడు అసెంబ్లీకి రావట్లేదని. కేసీఆర్ గారు సుదీర్ఘ కాలంగా తెలంగాణ ప్రజలు తీసుకున్న నిర్ణయం తప్పో ఒప్పో వాళ్ళకే వదిలేసిండు. ఇవాళ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు జరిగిన అన్యాయం ఏంది? తెలంగాణ ప్రాంతాన్ని, పడావబడ్డ తెలంగాణని నదులు ప్రవహించి భూముల్లో బీడువారిన భూముల్లోని పంట పొలాలుగా మార్చిండు. ఆ ప్రాంతంలో పంట ఉత్పత్తిని పెంచిండు. ఇవాళ తెలంగాణ ప్రాంతాన్ని ఒక రంగంలో కాదండి, వివిధ రంగాలలో నంబర్ వన్ స్థానంలో నిలబెట్టిండు. ఇవాళ ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే ఇరవై మూడు జిల్లాలకు ఇరవై మూడు మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసిండు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు చేసి ప్రతి జిల్లాకు కలెక్టరేట్లు కట్టిండు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డులు కట్టిండు, నూట ముప్పై మున్సిపాలిటీలను అద్దంలాగా తీర్చిదిద్దిండు. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అని చెప్పి భావించిన నాయకుడు గ్రామాల నుంచి మండలాలకు, మండలాల నుంచి జిల్లాలకు రోడ్లను అనుసంధానం చేసిండు. గ్రామంలో ప్రకృతి వనాలను ఏర్పాటు చేసిండు, గ్రామాలకు ట్రాక్టర్లు ఇచ్చిండు గ్రామ పంచాయతీలకు.
మరి ఇంత అభివృద్ధి చేసినప్పుడు ఎక్కడ అవకతవకలు జరిగి ఎలా ఓడిపోయారంటారు?
సో ఇప్పుడు మీరు అన్నారు కదా ఎందుకు కేసీఆర్ బయటకు రావట్లేదు అంటే ఎందుకు రావట్లేడు? ఏమంటున్నాడు, నేను ఇంత మంచి చేస్తే కూడా నేనేదో తప్పు చేసినా అని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తే వాళ్ళ మాటలు నమ్మి ఓటేసారు కదా. రైతులకు రైతు బంధు రుణమాఫీ ఏమిస్తాన్నాడు? రుణమాఫీ రెండు లక్షలు చేస్తాడు, చేసిండా? మాట తప్పిండు కదా. రైతు బంధు ఇస్తున్నాడా? రైతు బంధుకు దిక్కే లేదు కదా. రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయల రైతు బీమా ఇస్తున్నాడా? దిక్కు లేదు, దివానా లేదు. ఇవాళ కేసీఆర్ గారు అదే అంటా ఉన్నాడు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన, రైతులకు రైతు బంధు ఇచ్చిన, రైతు రుణమాఫీ ఇచ్చిన, రైతు బీమా ఇచ్చిన, రైతుని రాజును చేసిన. ఇవాళ తెలంగాణ రైతు పంజాబ్ హర్యానా తలదన్ని తెలంగాణ రాష్ట్రం రైస్ బౌల్ ఆఫ్ తెలంగాణగా మారింది, రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా మారింది. సో ఇంత గొప్ప కార్యక్రమాలు నేను చేస్తే మీరు ఇవాళ పిచ్చోని చేతిలో రాయిలాగా తెలంగాణను చేసిర్రు. ఆ పిచ్చోడు చేసే నిర్ణయాల వల్ల తెలంగాణ లో విధ్వంసం కొనసాగుతూ ఉంది. మూసీ నది ప్రక్షాళన పేరు మీద ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్న పాపం మైనార్టీలను, ఎస్సీలను, ఎస్టీలను గూడులేని పక్షులను చేసినాం. పదహారు వేల కుటుంబాలు వీధిన పడ్డాయి. సో ఈ ఈ దుశ్చర్యకు ఎవరు కారణం? లఘు చెరువుల్లో ఫార్మా భూముల పేరు మీద అక్కడ అరాచకం సృష్టించిన, రక్తపాతం చేసినావు. విద్యార్థులు చదువుకునేటువంటి హెచ్సియు భూములను నాలుగు వందల ఎకరాలను లాక్కునే ప్రయత్నం చేసినావు. ఇవన్నిటి మీద పోరాటం ఎవరు చేస్తా ఉన్నారు? కేసీఆర్ బయటకు రాకపోయినా కేసీఆర్ దూతలుగా, కేసీఆర్ వారసులుగా, కేసీఆర్ని నిలబెట్టే క్రమంలో పార్టీ నాయకత్వం మొత్తం, పార్టీ క్యాడర్ మొత్తం, ఒకవైపు కవిత గారు, ఒకవైపు కేటీఆర్ గారు, ఒకవైపు హరీష్ రావు గారు రైతుల కోసం, కేటీఆర్ గారు భూముల కోసం, కవిత గారు ప్రభుత్వ నిర్లక్ష్యం కోసం, ఇలా ఎక్కడికక్కడ ప్రశ్నిస్తా ఉన్నాం కదా. ఇవాళ revanth reddy గారికి కేసీఆర్ని తట్టుకునే ధైర్యం ఉందా అండి? కేసీఆర్ ముందు నిలబడి మాట్లాడే ధైర్యం ఉందా? ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి భౌగోళిక వనరుల మీద అవగాహన ఉన్న నాయకుడు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక వర్గాల జీవన స్థితిగతుల కోసం పల్లె నిద్ర చేసినటువంటి నాయకుడు, దళితుల బతుకులను చూసి వాళ్ళని ధనికులను చేయాలని పది లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవితాలను మార్చిన నాయకుడు, వ్యవసాయం అనేటువంటిది కష్టంగా ఉన్న రోజుల్లో వ్యవసాయాన్ని అద్భుతమైనటువంటి వ్యవసాయంగా మార్చిండు కదా. ఎవరైనా పారిశ్రామిక రంగాలకు, నివాసాలకు, వ్యవసాయ భూములకు ఉచిత విద్యుత్ ఇచ్చిన రాష్ట్రం ఉందా అండి? నా తెలంగాణ ఇచ్చింది. హైదరాబాద్ని మహానగరం చేయడం కోసం ముప్పై ఆరు ఫ్లైఓవర్లు, ట్వెల్వ్ అండర్ బ్రిడ్జ్లు రికార్డ్ సమయంలో కట్టిండు కదా. హైదరాబాద్కు పవర్ గ్రిడ్ నుంచి నాలుగు దిక్కుల నుంచి twenty four by seven power connection ఇచ్చిండు కదా.
అంటే అభివృద్ధి పేరు మీద ఆ పేరు చెప్పుకొని ప్రజలకు చేస్తున్నట్లు నటిస్తూ కూడా మొత్తం పెద్ద స్కామ్ కుంభకోణానికే పాల్పడ్డది కల్వకుంట్ల ఫ్యామిలీ అని చెప్పేసి ఎన్నోసార్లు కూడా ప్రతిపక్షాలు అంటే ముఖ్యంగా revanth reddy గారే వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఇంత అభివృద్ధి కార్యక్రమాలు మీరు చెప్తున్నారు, కానీ వాళ్ళు ఎందుకు ఈ అవినీతి జరిగింది కాబట్టే కదా వాళ్ళు చెప్తారు.
revanth reddy గారి డిఎన్ఏలో, కాంగ్రెస్ డిఎన్ఏలో అవినీతికి పాల్పడడం అనేటువంటిది వాళ్ళకు వెన్నుతో పెట్టిన విద్య. అవినీతి చేసే నాయకుల నోటి నుంచి అవినీతి మాటలే వస్తాయి, అభివృద్ధి చేసే నాయకుల నోట్ల నుంచి అభివృద్ధి మాటలు వస్తాయి. ఇవాళ revanth reddy గారు ఓటుకు నోటు కేసులో అవినీతి చేస్తూ దొరికిపోయిండు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ తప్పు చేసినట్టుగా ఆధారాలతో సహా నిరూపించబడ్డాయి. వాళ్ళకు కూడా బెయిల్ మీదనే బయట ఉన్నారు. దాంట్లో కూడా ఈ ముద్దాయి చేరిండు కదా, revanth reddy గారు కూడా చేరిండు కదా హెరాల్డ్ కేసులో. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ భూమి లోపల ఉన్న బొగ్గు గనుల అవినీతి నుంచి మొదలు పెడితే ఆకాశంలో ఉన్న ఎయిర్ లైన్స్ నుంచి ఏ అవినీతి చేయలేదని, two G spectrum, Commonwealth, housing కుంభకోణం, ఎన్ని కుంభకోణాలకు కుంభకోణాలకు పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారిని అవినీతి చేసిండు అని అనడం అంటే ఇక అంతకంటే దురదృష్టమైనటువంటి పరిస్థితులు ఇంకోటి ఉండదు. తెలంగాణ ప్రజలకు తెట్టతెలమైపోయింది, తెల్ల కాగితంలాగా రెండు వైపులా రాసుకోండి. కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏంది, జిల్లాలలో కనిపిస్తున్న అభివృద్ధి ఏంది, తెలంగాణ బిడ్డల జీవితాల్లో వచ్చిన మార్పులేంది, తెలంగాణ ప్రజల జీవన విధానంలో తెచ్చినటువంటి సంస్కరణలు ఏంది, revanth reddy వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఎంత విధ్వంసం జరిగింది. ఇంకా ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది కార్మికులు చనిపోతే అక్కడే బొందల దెబ్బగా మార్చినవు తప్ప వాళ్ళ శవాలను తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పలేదు. నీ ఫెయిల్యూర్స్ ఈడ కోకొల్లలుగా ఉన్నాయి కదా. ఇవాళ అందాల భామల పోటీలు పెట్టి ఏం చూపించిన నువ్వు అందాల భామలకు? కేసీఆర్ కట్టిన ఆనవాళ్ళు చూపించినావు కదా.
అందాల భామలు అంటే నేను ఒకటి అడుగుతానన్న, ఎందుకంటే అందాల భామలను తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళను తీసుకొచ్చారంటే అభివృద్ధి కా అంటే మనకు బడ్జెట్నే తీసుకొచ్చాను రాష్ట్రానికి, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే భయపడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు, భయపడి పిచ్చి కూతలు కూస్తున్నారు అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది, సీతక్క కూడా అనడం జరిగింది.
అందాల పోటీలకు వచ్చినటువంటి మహిళలు వాళ్ళ అందాలను ప్రదర్శించి దాంట్లో అందమైనటువంటి అమ్మాయికి ప్రైజుల కోసం వచ్చిర్రు. అలాంటి మహిళల వల్ల తెలంగాణ రాష్ట్రానికి వచ్చే లాభం ఏమైనా ఉందా అండి? ఇవాళ కేటీఆర్ గారు ఈ కార్ రేస్ ఇక్కడ నిర్వహించడం వల్ల నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ ఎలక్ట్రానిక్ హబ్గా మారబోతుంది. ఏడు వందల కోట్ల పైచిలుకు కంపెనీలు ఇవాళ పెట్టుబడులు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ బ్యాటరీలకు నిలయంగా మారింది. నేను అడుగుతా ఉన్న revanth reddy గారికి, ఈ అందాల పోటీలకు వచ్చినటువంటి మహిళలతో మీరు ప్రవర్తించిన విధానం ఏందో తెలిసింది. అత్యంత పెద్ద దేశమైనటువంటి బ్రిటన్కి చెందినటువంటి ఒక మహిళనే నా పైన అఘాయిత్యం చేసే ప్రయత్నం చేసిరు, నన్ను వెశ్యలాగా చూసిర్రు అని చెప్పేసి నీ ప్రతిష్ట మొత్తం కూడా ఏందో, నీ నీ పరివర్తన ఏందో, మీ విధానం ఏందో, కాంగ్రెస్ పార్టీ నాయకుల మనసులో ఏముందో, అందాల భామల పైన మీరు ఎట్లాంటి బిహేవియర్తో మెసులుకున్నారో స్పష్టమైపోయింది కదా. ఇవాళ అందాల భామలను తీసుకుపోయి ఏడ కూర్చోబెట్టి ఫోటోలు దిగినవయ్యా? కేసీఆర్ కట్టిన సెక్రటరియట్ ముందర దిగినావు, కేసీఆర్ కట్టిన కమాండ్ కంట్రోల్ చూపించినావు. సెక్రటరియట్లో కూర్చోడానికి ఓపిక లేదు కానీ కమాండ్ కంట్రోల్లో కూర్చొని కహానీలు చెప్తా ఉన్నావయ్యా revanth reddy. అది కట్టింది ఎవరు? లండన్ నగరంలో మాత్రమే కమాండ్ కంట్రోల్ రూమ్ ఉందైతే మళ్ళీ నా తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. అంత గొప్ప దూరదృష్టితోని వాళ్ళ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర మహిళల వైపు తొంగి చూడాలంటే భయపడే పరిస్థితి. మహిళలు కానీ దొంగతనాలు కానీ లేని రాష్ట్రంగా తెలంగాణ నిలబడబోతా ఉంది. ఎవరైనా ఒకరిపైన అత్యాచారం జరిగితే ఏడు గంటల్లో పట్టుకునే పరిస్థితి, దొంగతనాలు జరిగితే మూడు గంటల్లో పట్టుకునే పరిస్థితి. ఇవాళ నగరం మొత్తం జంట నగరాలతో పాటు జిల్లాలకు కమాండ్ కంట్రోల్ అనుసంధానం చేసిర్రు. విద్యలో కూడా సంస్కరణలు తీసుకురావాలని కమాండ్ కంట్రోల్ని వాడుతున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవన్నీ కేసీఆర్ ఆనవాలే కదా.
ఇవాళ ఈ ఆనవాళ్ళని కాదని నువ్వేదో మాట్లాడే ప్రయత్నం చేస్తావు. తెలంగాణ చరిత్రను తెలుసుకో, తెలంగాణ భౌగోళిక పరిస్థితులు తెలుసుకో, తెలంగాణ పైన అవగాహన తెచ్చుకో, కేసీఆర్ చేసినటువంటి విషయాల మీద నాలెడ్జ్ తెచ్చుకో. నీ మంత్రుల
అవును, మొన్న మొన్న చూసుకున్నట్లయితే రెండో తారీఖు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు. ఆ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా పండగ చేసుకోవాల్సిన రోజు అది, పార్టీలతో సంబంధం లేని రోజు. అలాంటిది గాంధీ భవన్లో ప్రెస్ మీట్లు పెట్టి మధు యాష్కి గారు ఒక మాట అన్నారు, తెలంగాణకు పట్టిన పిశాచి కేసీఆర్ గారు అన్నారు. అంటే కేసీఆర్ గారు ఎందుకు పిశాచి అయ్యారంటారు?
వాళ్ళ వాళ్ళకు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేసే సోయి లేక, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయలేక, వాళ్ళు చేసే ప్రతి అవినీతిని అడ్డుపడతా ఉన్నాం. ఇవాళ లఘుచర్లలో భూముల కోసం కబ్జా చేద్దామని చూస్తే అల్లుడికి ఇస్తా అంటే భూములకు అడ్డుపడ్డాం. హైదరాబాద్లో వచ్చి భూముల కోసం చూస్తుంటే భూముల కబ్జా చేయకుండా అమ్మకుండా అడ్డుపడ్డాం. సో ఇట్లా వాళ్ళు ఏది చేస్తామన్నా కూడా వాళ్ళ నోట్లే మన్ను పోస్తూ ఉన్నాం. ఎందుకంటే అడ్డుపడతా ఉన్నాం. తెలంగాణ ప్రజల సొమ్ము కదా, తెలంగాణ ప్రజలకే చెందాలని మేము పోరాటం చేస్తూ ఉన్నాం. వాళ్ళకేమైతుంది, మింగలేక కక్కలేక పాపం మధు యాష్కి గారు పదవి లేక ఏం లేక ఏం మాట్లాడుతున్నారు. revanth reddy గారు మెప్పు పొందడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అన్నా మదన్న, తెలంగాణ చరిత్ర తెలుసు నీకు, నువ్వు పోటీ చేసిన నిజామాబాద్ జిల్లాలని నిన్ను ఓడగొడితే నువ్వు హైదరాబాద్కి వచ్చి పోటీ చేసే పరిస్థితి వచ్చింది. అక్కడ ఆ జిల్లా ప్రజలు కానీ ఆ ప్రాంత ప్రజలు కానీ ఎంత అభివృద్ధికి, కేసీఆర్ యొక్క అభివృద్ధికి వాళ్ళు నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అనేటువంటి వ్యక్తి లేకపోతే వాళ్ళ తెలంగాణ రాష్ట్రమే లేదు కదండి. ఈ తెలంగాణ రాష్ట్రానికి అడుగడుగున అడ్డంకులే కదా. ముప్పై ఆరు పార్టీలను ఒప్పించి ఢిల్లీ పెద్దల గడపలు దొక్కి ప్రతి ఒక్కరి భావజాలాన్ని వ్యాప్తి చేసి తెలంగాణ ప్రాంతాన్ని సాధించిన నాయకుడిని అవినీతి పరుడు అంటే తెలంగాణ ప్రజలు విశ్వసిస్తారా అండి? కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఒక నిప్పు రవ్వ, ఆయన మీద ఏదేసినా కూడా దహనమైపోతుంది తప్ప ఆయనకి ఏం తగలదు. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ నాయకుల నాటకాలు చెల్లవు, నడవవు అనేటువంటిది వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళ revanth reddy గారికి ఒక పిచ్చి లేసిందండి, ఏదో ఒకటి మాట్లాడాలా, ఏదన్నా కొంత దొరికితే నీకేసుకోవాలా. మేము అంటా ఉన్నాం ఈ రెండు ఢిల్లీ పార్టీలు, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ జేబులు నింపుకోవడం, వాళ్ళకు టికెట్ ఇచ్చినటువంటి ఢిల్లీ పెద్దల జేబులు నింపడానికి పనిచేస్తాయి తప్ప తెలంగాణ ప్రయోజనాలకు, మాకు తెలంగాణ ప్రజలే మాకు అధిష్టానం అండి. మాకు కాంగ్రెస్ పార్టీ లాగా ఢిల్లీలో ఒక అధిష్టానం, ఢిల్లీలో ఒక నాయకత్వం లేదు కదా. తెలంగాణ ప్రజలే మాకు అధిష్టానం, తెలంగాణ ప్రజల ఆకాంక్షలే మా ఎజెండా, తెలంగాణ ప్రజల హక్కులు నెరవేర్చడమే కేసీఆర్ గారి లక్ష్యం. అవన్నీ నెరవేరుస్తూ వచ్చిండు కదా. మీరు చెప్పండి అండి, అరవై సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతానికి ఎంత తీవ్రమైన అన్యాయం జరిగింది. హైదరాబాద్ ఇట్లే ఉండేనా? గ్రామీణ ప్రాంతాలు అట్లే ఉండేనా? మండలాల్లోకి ఏమైనా వచ్చినాయా? సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఎట్లు వచ్చినాయి? ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ ఎట్లు వచ్చినాయి? నూట ముప్పై మున్సిపాలిటీలు అద్దంలాగా తీర్చిదిద్దబడ్డాయి. జిల్లాలలో జరిగినటువంటి మెడికల్ కాలేజీలు ఎట్లొచ్చినాయి? జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టరేట్లు ఎవరు నిర్మాణం చేసిర్రు? ఒకసారి పాత జిల్లాలని ఇప్పుడున్న జిల్లాలని గతంలో నాడు నేడులాగా వేసి బేరేజ్ వేసుకోమని చూడమంటా ఉన్నాం. మేము ప్రజల ముందర తెట్ట తెల్లం చేసినామండి. ఒకవైపేమో స్వేదం చిందించి రాష్ట్రాన్ని కాపాడిన నాయకుడు ఒకవైపు, ఇవాళ శ్వేతపత్రాల పేరు మీద రాష్ట్రాన్ని దోచుకోవాలంటున్న నాయకుడు ఒకవైపు. ఎవరు కావాలో తెలంగాణ ప్రజలు నిర్ణయించుకుంటారు. మాకు కాన్ఫిడెన్స్ ఏముందంటే తెలంగాణ ప్రజల్లో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద అసహ్యం కలిగింది, ఏహభావం కలిగింది, అసలు కాంగ్రెస్ పార్టీని చీ అంటా ఉన్నారు. ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వమే రావాలంటా ఉన్నారు.
మీరు చెప్పినట్టే నిజమే అనుకుందామన్నా. ఒక విషయం ఏంటంటే ఇప్పుడు కవితక్క విషయానికి వస్తే మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కాంగ్రెస్ మహా సారీ కాంగ్రెస్ మహిళా నాయకురాళ్లే కాకుండా మరి పురుషులు కూడా చాలా మంది ఇప్పటి వరకు కవితక్క పోయొచ్చి ఇప్పుడు దాదాపు జైలుకు పోయొచ్చి ఆరు నెలలు కూడా పూర్తి కావస్తుంది. ఇప్పటికీ కూడా ఇంకా లిక్కర్ రాణి అనే సంబోధిస్తూ ఉన్నారు. లిక్కర్ రాణి అనే లిక్కర్ లిక్కర్ మీద లిక్కర్ దందా మీదనే జైలుకు వచ్చి వెళ్ళొచ్చిందని ఇంకా ప్రసంగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ప్రత్యేక పార్టీ పెట్టబోతుంది కవితక్క, ఇదంతా కూడా కేసీఆర్ గారు మోదీ గారు ఆడిస్తున్న నాటకము, బీజేపీ బీఆర్ఎస్ ఏకమైపోయాయి, ఈ రెండు ఒకటే కాబట్టి కవితక్కను ఒక పావులాగా వాడుకుంటున్నారు అంట.
కవితక్క గారికి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి గౌరవము, మర్యాద, ఫాలోయింగ్ని చూసి తట్టుకోలేని కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ, ఏ రాష్ట్రానికంటూ ఆ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి లిక్కర్ పాలసీ ఉంటుందండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఒక లిక్కర్ పాలసీ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక లిక్కర్ పాలసీ ఉంది, అట్లాగే ఢిల్లీ రాష్ట్రానికి కూడా ఒక లిక్కర్ పాలసీ ఉంది. అది యూనియన్ టెరిటరీ కావడం వల్ల ఆ ప్రాంతంలో కొన్ని వెసులుబాట్లు ఉండే. ఆ లిక్కర్ పాలసీని ఒక స్కామ్గా చిత్రీకరించి ఇవాళ చేయని తప్పుడు చేసినట్టుగా నింద మోపి విచారణ జరుగుతున్నటువంటి వ్యక్తిపైన అభియోగాలు మోపుతూ ఇవాళ తెలంగాణ సమాజం యొక్క గౌరవాన్ని, ప్రతిష్టను బతుకమ్మ పేరు మీద, బోనాల పేరు మీద విశ్వవ్యాప్తం చేసినటువంటి నాయకురాలండి కవితమ్మ గారి మీద ఇవాళ బట్టగాల్చి మీదేసి ఒక తప్పు తప్పుడు కేసుని పెట్టి అదే కేసుని పదే పదే ప్రస్తావిస్తూ ఏదో మానసిక ఆనందం పొందుతా ఉన్నారు తప్ప దాంట్లో వాస్తవం లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా అందులో ఒక రూపాయి అనా పైసా కూడా లావాదేవీలు జరగలేదని చెప్పేసి కదా బెయిల్ ఇచ్చారు. ఇవాళ ఆమె స్పష్టంగా చెప్తా ఉంది కదా, ఒక్క రూపాయి అవినీతి జరిగినట్టుగా నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా రెడీ అంటా ఉంది. మరి ఓటుకు నోటు ఇస్తూ revanth reddy గారు ప్రత్యక్షంగా నోట్ల కట్టలతో బ్యాగులతోనే దొరికిపోయాడు కదా, అంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య కాదు కదా. ఒక అద్భుతంగా ప్రజల తీర్పుతోని, ప్రజల మమకారంతో, ప్రజల ప్రేమతో ఏర్పాటైన కేసీఆర్ ప్రభుత్వాన్ని వచ్చిన రెండేళ్లనే కూల్చాలనే కుట్ర చేసినావు కదా నీ గురువు చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా. మరి నీ అంత దుర్మార్గుడిగా తెలంగాణకి ముఖ్యమంత్రి కావడం మా దురదృష్టం. ఇవాళ
అంటే ఈ మాట కూడా ఎందుకు అడగాల్సి వచ్చిందంటే సీతక్క కావచ్చు, డీకే అరుణ గారు కావచ్చు, ఒక మాట అన్నారన్న. ఏమన్నారంటే సీతక్క డీకే అరుణ గారు మహిళల హక్కుల కోసం, మహిళల మహిళలకు ఇచ్చిన హామీల కోసం కవితక్క తను పోరాడే హక్కు తనకు లేదు, ఎందుకంటే మహిళలకు ద్రోహం చేసింది, మహిళల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది కాబట్టి మహిళల పట్ల మాట్లాడే హక్కు కవితక్కకు లేదు అన్నారు. అందుకే నేను ఈ మాట అడగాల్సి.
కొండా సురేఖ గారు, సీతక్క గారు ఏ రోజైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళల హక్కుల గురించి మాట్లాడినరా అండి? వాళ్ళ సొంత హక్కుల కోసం మాట్లాడుకొని మంత్రి పదవులు తెచ్చుకున్నారు తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చనిపోయిన ఆడపిల్లల గురించి మాట్లాడింది ఎవరు? ఆమె చనిపోతే వాళ్ళ కుటుంబానికి వెళ్ళి ఆర్థిక సాయం చేసి భరోసా ఇచ్చింది ఎవరు? మీరు పదవుల కోసం పెదవులు తెరుస్తారు తప్ప ఇంకా మిగతా విషయాల కోసం కాదు. తెలంగాణ రాష్ట్రంలో కవితమ్మ అనేటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర మహిళలే కాదు, దేశంలో ఉన్న మహిళల హక్కుల కోసం కూడా పోరాటం చేసింది. జంతర్ మంతర్ వద్ద పార్లమెంటు సాక్షిగా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రావాలని ఉద్యమం చేసింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు జరుగుతున్న అన్యాయం పైన పోరాటం చేస్తూ ఉంది. ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్లో చనిపోయిన మహిళల గురించి మాట్లాడుతూ ఉంది. ఇవాళ చేనేత కార్మికులలో మహిళలు చనిపోతే వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంది. రాష్ట్రంలో మహిళల పైన జరుగుతున్న దాడుల మీద మాట్లాడుతూ ఉంది. మహిళల హక్కుల గురించి ఏ రోజైనా ఈ సీతక్క, కొండా సురేఖక్క మాట్లాడిన రోజులు ఉన్నాయండి? ఒక్కడి బయట పెట్టమని చెప్పండి. వాళ్ళ హక్కులు వాళ్ళ పదవుల కోసం తప్ప.
అంటే మహిళల కోసమే మేము అగ- అన్ని పథకాలు పెట్టినాం కదా, అవి కూడా నెరవేరుస్తున్నాము, అవి చూసి ఓర్చుకోలేకే కవితక్క ఇలా మాట్లాడుతుంది అని చెప్పి.
ఒకటే అండి, ఇప్పుడు మహిళల పేరు మీద అధికారంలోకి వచ్చారు, మహిళలను సెంటిమెంట్గా బ్లాక్ మెయిల్ చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు. ఒక ఉచిత బస్సు మినహా మహిళలకు ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందండి?
ఓకే,
పెళ్ళైన ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తున్నవి ఏమైందండి? కాలేజీకి పోతున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఏమైందండి? ఇవాళ వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు రైతులకు రుణమాఫీ పేరు మీద రెండు లక్షలు ఇస్తా అని చెప్పేసి ఇరవై వేల లోపు రైతులకి రుణమాఫీ చేసినావు. ఇవాళ రైతు బంధు విషయంలో రైతులని మోసం చేసినావు. రెండు లక్షల ఉద్యోగాల పేరు మీద నిరుద్యోగులను మోసం చేసినావు.
ప్రతి మహిళకు రెండు వేల ఐదు.
ఉద్యోగస్తులకు ఫిట్మెంట్లు ఇస్తా అని వాళ్ళని మోసం చేసినావు. ఇప్పుడు ఏమని అంటే నన్ను గోసుక తినుండ్రి, నా దగ్గర నేను ఢిల్లీకి పోతే నా చెప్పులు దొంగతనం చేస్తారని చెప్తా ఉన్నారు. అసలు రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చడానికి సిగ్గనిపించట్లేదా అండి? రేవంత్ రెడ్డికి నేను అడుగుతా ఉన్నాను, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివా లేకపోతే రోడ్ రోమియోవా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రవర్తించు, రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చకు. జాతీయ అంతర్జాతీయ మీడియా ముందు ఈ చిల్లర మాటలు ఎందుకండి మాట్లాడుతూ ఉన్నావు? తెలంగాణ రాష్ట్రం ముమ్మాటికి ధనిక రాష్ట్రమే. నీకు పాలించడం రాక, ఆర్థిక క్రమశిక్షణ లేక, డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎట్లా పెట్టుబడులు పెట్టాలి, ఎట్లా సంక్షేమ పథకాలు ఇవ్వాలో ఒక అవగాహన లేక ఏది పడితే అది పిచ్చి లేచినట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. ఈ నీ పిచ్చి పరాకాష్ఠకు చేరిన రోజు తెలంగాణ ప్రజలే నిన్ను తరిమి కొడతారు ఈ రాష్ట్రం నుంచి.
చివరిగా ఒకటే అన్న, అంటే ఇప్పుడు కవితక్క ఇవి ఆ, తను తెలంగాణ జాగృతి, ఓకే, తెలంగాణ జాగృతికి సంబంధించి కూడా జల తెలంగాణ జాగృతి కార్యాలయం నిర్వహించినప్పుడు కూడా ఏ ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తలు తన వెనకాల లేరు అంటే తను సపరేట్ గా అంటే వాళ్ళ నానే పార్టీ నుంచి బహిష్కరించారు అని చెప్పేసి కూడా సీతక్క వ్యాఖ్యలు చేసింది. అంటే ఇది ఈ రోజున చూస్తే కవితక్క వెనకాల చాలా మంది బీఆర్ఎస్ వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు అవాస్తవం అంటారు? వాళ్ళు అలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీ పుట్టింది రెండు వేల ఒకటిలో, జాగృతి పుట్టింది రెండు వేల ఆరులో. ఈ రెండు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినవి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాటం చేసినాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యమైనవి. ఇవాళ కవిత గారు ఏది మాట్లాడినా ఎందుకు ఇంత సంచలనం అవుతా ఉందంటే, ఆమె ఏ పోరాటం చేసినా కూడా పేపర్లో ఫోటో కోసమో పోజుల కోసమో చేయదు, సమస్య పరిష్కారం కోసం పోరాటం చేస్తుంది. ఇవాళ ఆమె మాట్లాడింది కాబట్టి సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా నిర్వహిస్తా ఉన్నారు. ఆమె మాట్లాడింది కాబట్టి మీరు ఇవాళ పూలే విగ్రహాన్ని పెట్టడానికి అంగీకరించారు. ఆమె మాట్లాడింది కాబట్టి బీసీల కోసం ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఇవాళ మీరు బిల్లు పెట్టే పరిస్థితి వచ్చింది. ఆమె మాట్లాడింది కాబట్టి విద్యా ఉద్యోగాలలో ఈ వర్గాలకు రిజర్వేషన్ల కోసం బిల్లు పెట్టారు. కవిత గారు ఒక కమిటెడ్ లీడర్ అండి. మీరు
తెలంగాణ కోసం పోరాడింది అక్క.
ఈరోజు తెలంగాణ వచ్చింది, తెలంగాణలోనే అక్క కొనసాగుతుంది. జాగృతి అక్క, అక్క కూడా జాగృతికి ఒక కన్ను అయితే బీఆర్ఎస్ పార్టీ మరో కన్నమ్మ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.